Bigg Boss house ఈ వారం కూడా టాస్కులతో హోరెత్తబోతుంది. గత వారం మొత్తం ఫస్ట్ ఫైనలిస్ట్ కోసం వరుసగా టాస్కులు జరిగాయి. అందులో గెలిచి కళ్యాణ్ ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు. అయితే ఈ వారం మరొకరికి ఫైనలిస్ట్ అయ్యేందుకు బిగ్ బాస్ ఛాన్స్ ఇచ్చాడు. అంతకుముందు హౌస్లోకి ఆరు బాక్సులు పంపించాడు బిగ్ బాస్. ఇందులో zero to two lakh fifty thousand వరకు నంబర్లు ఉన్నాయి. ఈ సీజన్కి ప్రతి ప్లేయర్ చేసిన కృషిని నంబర్స్తో కొలిచే సమయం వచ్చింది. మీ ముందు ఆరు బాక్సులున్నాయి. ఆ బాక్సులో ఉన్న పాయింట్స్ ప్రతి ఒక్కరి కాంట్రిబ్యూషన్ ఎంత విలువైనది అన్నది సూచిస్తాయి. మీరు ప్రతి ఒక్కరికి కేటాయించే పాయింట్స్ ఈ యుద్ధం యొక్క తుది దశపై నేరుగా ప్రభావం చూపుతాయి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఇందులో భాగంగా అత్యధిక పాయింట్ల box Emmanuel two lakh fifty thousand కి దక్కింది. తర్వాత తనూజకి టూ లాక్, డీమాన్కి వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్, సుమన్ శెట్టికి వన్ లాక్, భరణికి ఫిఫ్టీ థౌజండ్ దక్కాయి. చివరిగా మిగిలిన జీరోని సంజనకి ఇచ్చారు హౌస్మేట్స్. సంజనకి సపోర్ట్గా ఇమ్మానుయేల్, డీమాన్ నిలిచినా కూడా మిగిలిన వారు వ్యతిరేకించడంతో ఆమెకి జీరో పాయింట్ల బాక్స్ దక్కింది. దీంతో సంజనని తదుపరి ఆదేశాల వరకు జైలులో ఉండాలంటూ బిగ్ బాస్ చెప్పాడు. తాను ఇంతలా ఆడినా కూడా తన కంట్రిబ్యూషన్ ఏం లేదు, జీరో అంటూ మిగిలిన వారు చెప్పడంతో సంజన ఎమోషనల్ అయి ఏడ్చేసింది. నెక్స్ట్ బిగ్ బాస్ మరో అనౌన్స్మెంట్ చేశాడు. ఈ వారం అందరి భవిష్యత్తు ప్రేక్షకుల చేతుల్లో ఉంది. కానీ మీ ప్రయాణంపై నియంత్రణ తీసుకుని ఫైనలిస్ట్గా మీ స్థానాన్ని సుస్థిరం చేసుకునే చివరి అవకాశాన్ని మీకు ఇస్తున్నాను. కానీ నేను మిమ్మల్ని ముందే హెచ్చరిస్తున్నాను. ఈ వారం ఏం జరిగినా అది మిమ్మల్ని ఇది ఫెయిర్ కాదు బిగ్ బాస్ అని చెప్పేలా చేస్తుంది. ఇందులో భాగంగా మీరు వివిధ యుద్ధాల్ని ఎదుర్కొంటారు. మరియు ఆ యుద్ధాల్లో మీరు చేసిన ప్రదర్శనని బట్టి లీడర్ బోర్డులో స్కోర్స్ సంపాదిస్తారు. చివరికి టాప్గా నిలిచిన వారికి ఈ వారం నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యే ఇమ్యూనిటీ పొందే అవకాశం ఉంది. లీడర్ బోర్డులో టాప్గా నిలిచే ఇద్దరు సభ్యులు ప్రేక్షకుల్ని ఎదుర్కొని ఆ ఇద్దరిలో నుంచి ఒకరు ఈ వారం నామినేషన్స్ నుంచి బయటపడేందుకు ఓట్ అప్పీల్ చేసుకునే అవకాశం పొందుతారు. అలాగే ఏ సమయంలోనైనా లీడర్ బోర్డులో ఆఖరి స్థానంలో ఉన్న సభ్యులు ఈ పోరాటం నుంచి ఎలిమినేట్ అయ్యే ప్రమాదంలో పొందుతారు. సంజన, మీరు మొదటి ఛాలెంజ్లో పాల్గొనడానిక వీల్లేదు. అంటే దాని అర్థం మీరు ఈ యుద్ధం నుంచి వచ్చే పాయింట్లని కూడా కోల్పోవాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఈ వారం నామినేషన్స్ నుంచి బయటపడి ఫైనలిస్ట్ అవ్వడంలో భాగంగా లీడర్ బోర్డులో స్కోర్ చేయడానికి ప్లేయర్లకి ఇచ్చిన మొదటి యుద్ధం స్వింగ్ జరా. ఈ టాస్కులో ఇమ్మానుయేల్ ఫస్ట్ ప్లేస్ కొట్టాడు. తర్వాత భరణి, డీమాన్, తనూజ వరుసగా వచ్చారు. చివరి స్థానంలో సుమన్ శెట్టి నిలిచాడు. కళ్యాణ్ ఈ టాస్కుకి సంచాలక్గా ఉన్నాడు. ఈ వారం నామినేషన్స్ ప్రక్రియలో బిగ్ బాస్ చిన్న ట్విస్ట్ ఇచ్చాడు.
ఇప్పటికే ఫైనలిస్ట్ అయిన కళ్యాణ్ని మినహాయించి మిగిలిన వారందరినీ నేరుగా నామినేట్ చేస్తున్నట్లు ప్రకటించాడు. అలానే ఇప్పటివరకు కెప్టెన్ కాలేకపోయినా భరణిని నేరుగా కెప్టెన్ చేసి కోరిక తీర్చాడు. నామినేషన్స్ లేకపోవడంతో హౌస్మేట్స్ కులాసాగా కబుర్లు చెప్పుకున్నారు. ఈ సందర్భంగా డీమాన్కి సంబంధించిన ఓ విషయం చెప్పి తనూజ అందరినీ నవ్వించింది. అయితే తనూజ మాటలకి డీమాన్ కూడా తెగ నవ్వుకుంటూ మరో విషయం చెప్పాడు. బిగ్ బాస్ సీజన్ గ్రాండ్ ఫినాలేకి మరో వారం మాత్రమే సమయం ఉంది. కాని ప్రస్తుతం హౌస్లో ఏడుగురు కంటెస్టెంట్లు ఉన్నారు. అంటే వీరిలో ఇద్దరు ఈ వారం ఎలిమినేట్ కావాల్సి ఉంది. అయితే ఇప్పటికే కళ్యాణ్ ఫస్ట్ ఫైనలిస్ట్ అయిపోయి తన బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నాడు. ఇక మిగిలిన వారిలో ఎవరు టాప్లో చోటు దక్కించుకుంటారు అనేది చూడాలి. ఇక ఈ వారం నామినేషన్స్ ప్రక్రియలో బిగ్ బాస్ చిన్న ట్విస్ట్ ఇచ్చాడు. మీలో ఎవరు ఫైనలిస్టులు కావడానికి అర్హులు అనేది ఆడియన్సే నిర్ణయిస్తారు. కళ్యాణ్ ఇప్పటికే మొదటి ఫైనలిస్ట్ కావడంతో ఈ వారం ప్రేక్షకుల ఆశీర్వాదం కోరడానికి కళ్యాణ్ని మినహాయించి మిగతావారినంతా నేరుగా నామినేట్ చేస్తున్నాను అంటూ బిగ్ బాస్ షాకిచ్చాడు. అనంతరం ఈ సీజన్లో కెప్టెన్ కాలేకపోయిన భరణికి బంపరాఫర్ ఇచ్చాడు. మీరు ఇప్పటివరకు కెప్టెన్ కాలేకపోయిన కారణంగా మీకు అవకాశం ఇస్తున్నాను, కానీ మీకు ఇమ్యూనిటీ మాత్రం దక్కదు అంటూ భరణికి ఛాన్స్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇక ఈ వారం కూడా టాస్కులు ఉంటాయేమోనని డీమాన్ ఒక మాట చెప్పాడు. ఇప్పుడు టీమ్స్ డివైడ్ చేస్తే నేను ఒంటరివాడ్ని అయిపోతానా అని భయపడ్డాడు. ఫర్లేదులే, రెండు వీక్సే కదా ఒంటరిగా ఉన్నా అని తనూజ సరదాగా అంది. ఎందుకురా వాడ్ని అలా అంటావ్ అంటూ కళ్యాణ్ అన్నాడు. ఆహా వీడు చూడు ఇక్కడ ఎందుకురా పాపం వాడ్ని అంట అంటూ కళ్యాణ్ని తనూజ ఏడిపించింది. ఇది చూసి మీ ఇద్దరిది ఏంట్రా పోరు అసలు, ఒకరికొకరికి పడదా అని ఇమ్ము అడిగాడు. పడదు, వాడు నన్ను అర్థం చేసుకోడు అని డీమాన్ నవ్వుతూ చెప్పాడు. రీతూ అర్థం చేసుకుంటుందా అని అడిగితే అది రెండూ చేస్తది అని డీమాన్ అనగానే అందరూ నవ్వారు. ఇంతలో తనూజ ఇంట్రెస్టింగ్ విషయం చెప్పింది. వాడు డే ఒకటి నుంచి చెప్తున్నది ఒకటే మాట, తనూజ నన్ను అర్థం చేసుకోలేదు, తనూజ నన్ను అర్థం చేసుకోదు. ఫస్ట్ నేను నీకే క్లోజ్ అవుదామనుకున్నాను, నువ్వు మూతి తిప్పేసుకుని వెళ్ళిపోయేదానివి. నేను రీతూకి కనెక్ట్ అయ్యాను, రీతూకి క్లోజ్ అయ్యాను అని చాలాసార్లు చెప్పాడు అంటూ తనూజ అంది. ఓహో, లేకపోతే తనూజకి కనెక్ట్ అవుదామనుకున్నావా ఫస్ట్, ఓయమ్మావాయా అంటూ ఇమ్ము కామెడీ చేశాడు. స్టార్టింగ్ అందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం కదా, అలా మాట్లాడటానికి దీని దగ్గరికెళ్ళినప్పుడు నీకు నేనేం కనబడతానులే, తన దగ్గరికెళ్ళు మేమేం కనబడతాంలే అని చెప్పేది.
బాబూ ఇదేంట్రా బాబూ అనుకున్నాను అంటూ డీమాన్ నవ్వాడు. బేటా నువ్వు చాలా కంత్రిలా ఉన్నావ్ అంటూ సంజన కామెడీ చేసింది. అయితే ఫస్ట్ గేలం ఇటే ఏసావ్ అని ఇమ్ము నవ్వుతుంటే గేలం లేదు, అందరితో ఫ్రెండ్లీగా ఉందామనే ఉన్నా అంటూ డీమాన్ కవర్ చేశాడు. అయితే ఈ పిల్ల ఫస్ట్ కొంచెం నిన్ను దూరం పెట్టిందా? దూరం పెట్టడం కాదు, ఏదేదో మాట్లాడేది. ఏదేదో మాట్లాడుతుంది, దీనితో మనకెందుకులే అనుకున్నావా? అనుకుని దీనికన్నా పిచ్చి దాని దగ్గరికెళ్ళి పడిపోయావా అని ఇమ్ము అనేసరికి తనూజ సరదాగా ఇమ్ముని కొట్టింది. రీతూ చూస్తున్నావా, అసలు ఈడు కొంచెం కూడా ఫీల్ అవ్వట్లేదు, ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో చూస్తున్నావా అంటూ ఇమ్ము ఇంకా నవ్వులు పూయించాడు. బిగ్ బాస్ సీజన్ నుంచి రీతూ చౌదరి ఎలిమినేట్ అయిపోయింది. మరోవైపు ఇంకా ఫినాలేకి ఒక్క వారం మాత్రమే సమయం ఉంది. దీంతో ఈ వారం బిగ్ బాస్ ఏం ప్లాన్ చేస్తాడా అని అందరూ ఎదురుచూశారు. అయితే మునుపటి సీజన్లకి భిన్నంగా ఈ వారాన్ని ప్లాన్ చేశారని తెలుస్తుంది. ఎందుకంటే ఫైనలిస్ట్ అయిన కళ్యాణ్ని మినహాయించి మిగిలిన ఆరుగురికి బాక్సుల పంపకాలు పెట్టాడు బిగ్ బాస్. అసలు ఈ బాక్సుల సంగతేంటి, భరణి కెప్టెన్ ఎలా అయ్యాడనేది చూద్దాం. బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో వచ్చింది. అయితే ఇందులో అందరి చూపు భరణి మీదే ఉంది. దీనికి కారణం భరణి చేతికి కెప్టెన్ బ్యాండ్ ఉండటమే. అసలు గత వారంతోనే సీజన్ కెప్టెన్సీ అనేది పూర్తయిపోయింది. కళ్యాణ్ పడాల సీజన్ చివరి కెప్టెన్గా ఉన్నాడు. ఇక భరణి మినహా మిగిలిన వారంతా ఒక్కసారైనా కెప్టెన్ అయిన వాళ్లే. దీంతో తన కూతురికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయానంటూ భరణి ఎమోషనల్ అయిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా వదిలిన ప్రోమోలో భరణి చేతికి బ్యాండ్ కనిపించడంతో ఆడియన్స్ కాస్త కన్ఫ్యూజ్ అయ్యారు. అసలు ఈ వీక్ కెప్టెన్సీనే లేదు కదా, మరి ఎలా భరణికి ఇచ్చారని అందరికీ డౌట్ వచ్చింది. అయితే భరణి ఒక్కసారి కూడా కెప్టెన్ కాకపోవడంతో ఈ వారం ఛాన్స్ ఇచ్చినట్లు తెలుస్తుంది. అందుకే భరణి చేతికి బ్యాండ్ ఉంది. కానీ దీనివల్ల ఎలాంటి ఇమ్యూనిటీ రాదు. ఇక తాజాగా వదిలిన ప్రోమోలో గార్డెన్ ఏరియాలో టికెట్ కౌంటర్, ఇది ఫెయిర్ కాదు బిగ్ బాస్ అంటూ రెండు కౌంటర్లు ఏర్పాటు చేశారు. మీలో ప్రతి ఒక్కరూ ఈ బిగ్ బాస్ సీజన్ ప్రయాణంలో మీ ముద్ర వేశారు. గొప్పగా మార్చడంలో మీ వంతు కృషి ఉంది. ఇప్పుడు ఆ కృషిని నంబర్స్తో కొలిచే సమయం వచ్చింది. మీ ముందు ఆరు బాక్సులున్నాయి. ఆ బాక్సులో ఉన్న పాయింట్స్ ప్రతి ఒక్కరి కాంట్రిబ్యూషన్ ఎంత విలువైనది అన్నది సూచిస్తాయి. మీరు ప్రతి ఒక్కరికి కేటాయించే పాయింట్స్ ఈ యుద్ధం యొక్క తుది దశపై నేరుగా ప్రభావం చూపుతాయి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఇక ముందుగా పైప్ నుంచి వచ్చిన బాల్ని డీమాన్ అందుకున్నాడు.
ఫస్ట్ బాక్స్ వచ్చేసి మీకు వన్ లాక్ ఇద్దామనుకుంటున్నా అంటూ భరణికి ఇచ్చినట్లు తెలిసింది. తర్వాత భరణికి బాల్ దక్కింది. పాయింట్స్ అనేవి మీకు వాటి వల్ల ఏదైనా ఫైనాన్షియల్ బెనిఫిట్ ఉందని నేను గట్టిగా నమ్ముతున్నాను కాబట్టి అంటూ భరణి ఏదో చెప్పబోయాడు. సార్ ఫైనాన్షియల్ గురించి అయితే ఇంకా చెప్పలేదు అంటూ కళ్యాణ్ అడ్డు చెప్పాడు. ఇంతలో నేను టూ లాక్ ఫిఫ్టీ థౌజండ్ పాయింట్లకే అర్హురాలని అనుకుంటున్నాను అని తనూజ చెప్పింది. నిజానికి ఉన్నదాంట్లో ఇదే హయ్యెస్ట్ నంబర్. అందరూ ఆ నంబర్యే కోరుకుంటాం. హౌస్మేట్స్ కూడా ఎస్ చెప్పాలి, ఎందుకంటే టూ లాక్ ఫిఫ్టీ థౌజండ్ కంటే తక్కువ ఎవరికీ వద్దు, అందరూ సేఫ్టీ చూసుకుంటున్నారు అంటూ సంజన తన వెర్షన్ చెప్పింది. మొత్తానికి zero to two lakh fifty thousand వరకు ఉన్న ఈ పాయింట్స్ బాక్సుల్లో ఎవరికి ఏం వచ్చింది అనేది ఇక్కడ చూద్దాం. Emmanuel two lakh fifty thousand, Tanuja two lakh, Demon one lakh fifty thousand, Bharani one lakh, Suman fifty thousand, Sanjana zero. మొత్తానికి అందరూ కలిసి సంజనకి జీరో పాయింట్లు ఇచ్చారు. జీరో దక్కినందుకుగాను సంజనని జైలులో వేసినట్లు తెలిసింది. మరి ఈ పాయింట్ల వల్ల కలిగే లాభం ఏంటో బిగ్ బాస్ త్వరలోనే చెప్తారు.